హాయ్ అండి, welcome to S T V. Indiramma ఇంటికి సంబంధించి లీస్ట్ వన్లో అయితే మనం ఎంపీడీఓ అప్రూవల్ చేస్తున్నామని చెప్పాము కదా, దాని గురించి వీడియోలో మాట్లాడుకుందాం. ఏదైతే లీస్ట్ వన్ లీస్ట్ టూ ఉందో ఇప్పుడు లీస్ట్ వన్ గురించి అయితే వీడియోలో మాట్లాడుకుందాం. మనకు ఒక సబ్స్క్రైబర్ అయితే ఈరోజు అయితే కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న ఎంపీడీఓ అప్రూవల్ అయిపోయింది, కలెక్టర్ పెండింగ్ ఉంది, ఎన్ని రోజుల్లో ఇల్లు వస్తుందని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇది చూసుకోవచ్చు, ఇది వచ్చేసి తన అప్లికేషన్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని చెప్పేసి వాళ్ళకి చూపెట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా మనం ఆల్రెడీ వాళ్ళకు మెయిల్కి అయితే మనకు పెట్టడం జరిగింది. చూసుకోవచ్చు మెయిల్కి ఈరోజు ఈవినింగ్ ఒక దాదాపు ఒక వీడియో చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు చూసుకోవచ్చు, పెండింగ్ ఫర్ కలెక్టర్ అని చూపిస్తుంది అని చెప్పేసి ఐడియా ఐడియా అయితే పంపించడం జరిగింది. ప్రశాంత్ చిన్న అనమాట. ఆల్రెడీ వీళ్ళకైతే మనం ఆల్రెడీ ఇంతకుముందు మనం మెయిల్ కూడా రిప్లై ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ ఏదైతే ఇల్లు ఉందో ఈ ఈ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ నెక్స్ట్ ప్రొసీడింగ్స్ అనేది ఉంటాయి అనమాట. ఇప్పుడు కలెక్టర్ అప్రూవల్ అయిపోతే నెక్స్ట్ వాళ్ళకు ప్రొసీడింగ్స్ అనేది చూపెడుతుంది అనమాట. పెండింగ్ ఫర్ ప్రొసీడింగ్స్ అని వస్తుంది. ప్రొసీడింగ్స్ ఎప్పుడైతే ఇస్తారో వాళ్ళకు ఇల్లు అయితే మంజూరు అయినట్టు అనమాట. ఆల్రెడీ ఆల్మోస్ట్ వాళ్ళకు నెక్స్ట్ సెకండ్ స్టేజ్లో ఉన్నారు. అంటే పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ ఉంది కాబట్టి సెకండ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి త్వరలోనే ఇల్లు అయితే మంజూరు అవుతుంది. మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి. ఇంకోటి మెయిన్గా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఆల్రెడీ లీస్ట్ వన్లో మీ విలేజ్లో ఇప్పటివరకు ఇల్లు అయితే పంపిణీ చేయకపోతే మాత్రం మీకు త్వరలోనే ఇల్లు అయితే మంజూరు అవుతుంది. ఒకవేళ ఇప్పటికే మీ ఊరి విలేజ్లో ఏమైతే ఇల్లు శాంక్షన్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ మంత్ ఏదైతే ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ ఫేజ్కు సంబంధించి ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు మనం మామూలుగా నెక్స్ట్ ఇయర్ సంబంధించి విడత ఏదైతే ఉంటుందో సెకండ్ విడత, అందులో అయితే మీకు ఇల్లు అయితే మంజూరు అవుతుంది అనమాట. ఇది ప్రజెంట్ మనకున్న అప్డేటు. మీరు మరి కొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు అయితే వస్తుంది. Thank you for watching S T V.